ఎన్టీఆర్ భరోసా పథకం కింద సామాజిక భద్రత పింఛన్లు అర్హులైన వారందరికీ అందిస్తున్నామని రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలు, ఎన్ఆర్ఐ సాధికారత శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. తొంభై శాతం ఎన్నికల హామీల్ని ఇప్పటికే నెరవేర్చామని అన్నారు.
రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం కడియంలో ఎమ్మెల్యే టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆధ్వర్యంలో జరిగిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి కొండపల్లి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వారు స్థానిక నేతలతో కలిసి మంత్రి కొండపల్లి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఏడాది పాలనలో ప్రభుత్వ కార్యక్రమాలు, పథకాలు వివరించి భవిష్యత్తులో ఏం చేస్తారు అనే అంశాలను ప్రజలకు వివరించారు. పంచాయతీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన సభలో కొత్తగా మంజూరైన వితంతు పింఛన్లు పత్రాలు పంపిణీ చేశారు. మద్యం స్కామ్లో బిగ్ బాస్ జగనేనని, త్వరలోనే ఆయన కూడా జైలుకు వెళ్లక తప్పదని స్పష్టం చేశారు. సర్పంచ్ మోసగంటి సత్యవతి, ఎంపీపీ వెలుగుబంటి ప్రసాద్, మండల టీడీపీ అధ్యక్షులు వెలుగుబంటి నాని, టీడీపీ వైద్య విభాగ ప్రధాన కార్యదర్శి గోరంట్ల రవి రామ్ కిరణ్, మార్గాని సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
జరుగుతుంది. మరి అలాంటి కార్యక్రమం ఈ నెల రోజుల పాటు మొత్తం తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరం కూడా మేము ఈరోజు పార్టిసిపేట్ చేసి పెద్ద ఎత్తున రాష్ట్రం అంతా తిరగడం జరిగింది. అదే క్రమంలో ఈరోజు పెద్ద ఆయన కాన్స్టిట్యున్సీకి రావడం, బుచ్చయ్య చౌదరి గారి కాన్స్టిట్యున్సీకి రావడం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికని కలవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక సుదీర్ఘమైనటువంటి రాజకీయం చేసుకొని ప్రజలతో ఎలాగ మమేకం అవ్వాలి, ఏ రకంగా ప్రజలు తనకు కష్టసుఖాలు తెలుసుకోవాలి, ఎలాంటి పరిపాలన అందించాలని ఈరోజు మేము ఆయనతో పాటు నడుస్తూ ఉంటే మాకు తెలుస్తూ ఉంది. అలాంటి నాయకత్వం వహించినటువంటి ఈ నియోజకవర్గంలో నేను కూడా ఈరోజు రావడం చాలా సంతోషంగా ఉందని తెలియజేసుకుంటాను.
వాళ్ళు ఒకటే ఇంటింటికి తిరిగే కార్యక్రమం, ప్రజలకు చేరువగా ఉన్నారు. రామారావు గారు పెట్టింది ఆ రోజున ప్రజలకు చేరువగా వెళ్ళే కార్యక్రమం ఇవాళ తెలుగుదేశం పార్టీ అమలు చేస్తోంది. ప్రజల వద్దకే నాయకులు వెళ్ళాలి, అధికారులను సమాయత్తం చేయాలి, వారి సమస్యల పరిష్కారం కావాలి, పేదరిక నిర్మూలన జరగాలన్న లక్ష్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో ఇవాళ సోదరులు శ్రీనివాస్ గారు వచ్చారు. విశేష అనుభవం ఉంది. ఆయన ఎన్ఆర్ఐగా విదేశాల్లో కూడా ఉండొచ్చిన వ్యక్తి, మంచి అనుభవకుడు. ఆయనకి ఇచ్చిన శాఖ పటిష్టం చేసి సామాన్య ప్రజలకు ఏ విధంగా న్యాయం చేయాలి, ఆరోగ్యంగా కానీ సామాజికంగా కానీ ఎలా న్యాయం చేయాలనే విషయంలో వారు చేస్తున్న కృషిని కూడా మనం గమనంలోకి తీసుకోవాలి. మేమందరం సహచరులుగా ఇవాళ వారు మంత్రిగా ఉన్నా మేము ఇద్దరం ఒకే బెంచ్ మేట్స్, మర్చిపోకండి. ఇద్దరం కబుర్లు చెప్పుకుంటా కూర్చుంటాం ఇద్దరం కూడా. అలాగా మన నియోజకవర్గం చాలా సంతోషం. ఇక్కడ కూడా బలహీన వర్గాలు ఎక్కువగా ఉన్నారు. మైగ్రేటెడ్ వాళ్ళు కూడా అదే చెప్పాను వారికి. ఇక్కడ ఉత్తరాంధ్ర నుంచి మైగ్రేట్ అయ్యి వచ్చిన వాళ్ళు నా నియోజకవర్గంలో చాలామంది ఉన్నారు. వాళ్ళ కార్మికులుగా, కర్షకులుగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వారి సమస్యలకు కూడా వారి సహాయం కావాలని మేము కోరాం. వాళ్ళు అనేక పేటలు ఉన్నాయి, ఇవాళ ఆ పేటల్లో నివసిస్తున్నారు. వారికి గృహ నిర్మాణం కల్పించాలి.